వీకోట మండల పెద్దవారందరూ వీకోటలో ఉన్న హిందూ ముస్లిమ్స్ అన్ని వర్గాలు సమానమైన చాటి చెప్పడానికి ఈరోజు ఇక్కడికి వచ్చి పట్టణంలో ర్యాలీగా తీసి మేమంతా ఒక్కటే అని ఒక మెసేజ్ ఇవ్వడం జరిగింది. కాబట్టి మా పోలీస్ తరఫున కూడా వీకోట పెద్ద మనుషులందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, పట్టణ ప్రజలందరూ ఇదే విధంగా అందరూ కలిసిగా ఉండి ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటూ పైకి ఎదగాలని కోరుకుంటూ, ఒక మంచి మెసేజ్ ఇచ్చిన దానికి పెద్ద మనుషులందరికీ మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం.
గ్రామంలో మండల నాయకులు అన్ని అంటే అన్ని వర్గాలకు సంబంధించిన వాళ్ళు చాలా సుహృద సుహృద్భావ వాతావరణంలో మేమంతా ఒకటే, వేరు వేరు కాదు అనేటువంటి నినాదాన్ని గట్టిగా చాటుతూ ఈ రోజు విజయవంతంగా శాంతియుతంగా ర్యాలీ నిర్వహించినారు. ఇదే మాదిరిగా భవిష్యత్తులో కూడా ఐక్యంగా అందరూ ఉంటారని చెప్పేసి చాటి చెప్పడం జరిగింది. చాలా సంతోషకరం అని చెప్పేసి తెలియజేస్తుంది.
గ్రామ ప్రజలకు, ఇక్కడ వచ్చిన వీకోట గ్రామ పెద్దలకు, వివిధ పార్టీ నాయకులకు, అధికారులకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజు మనమంతా కూడా హిందూ ముస్లింలు కులాలకు అతీతంగా అందరూ ఐక్యతంగా ఉండాలనే ఉద్దేశంతోనే ఈరోజు శాంతి ర్యాలీ చేయడం జరిగింది. దీనికి కారణం మీకు అంతా తెలుసు. లాస్ట్ ఇయర్ మనకి జరిగిన చిన్న సమస్య వల్ల మనకి చాలా ఇబ్బంది అయింది. దానికోసము మనమంతా కూడా హిందువులు ముస్లింలు కులాలకు అతీతంగా మనమంతా ఏకీభవించి అందరూ కూడా కలిసి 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 కట్టుగా ఉండాలనేసి, ఏం పండుగ వచ్చినా కూడా మనకి హిందువుల పండుగలు వచ్చినా ముస్లింల పండుగ వచ్చినా క్రిస్టియన్స్ పండుగ వచ్చినా కూడా అందరూ ఐకమత్యంతో చేసుకోవాలనే ఉద్దేశంతోనే ఈ రోజు మనం చేశాము. కాబట్టి దీన్ని సహకరించిన గ్రామ పెద్దలకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
కమిటీ ద్వారా పోలీస్ డిపార్ట్మెంట్ వారు వీకోట మండలము వీకోట మండలం ప్రశాంతతకు నిలయము. ఏ రోజు కూడా ఎలాంటి సంఘటన జరగలేదు. కానీ లాస్ట్ ఇయర్ ఏదో ఒక చెడు కళ వచ్చింది, అది అంతలోనే అంతమైపోయింది. దీనిపైన ఐకమత్యంగా ముస్లిం సోదరులు, హిందూ సోదరులు ఈ ఈ భారతదేశానికి ఒక నాంది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఇక్కడ హిందూ ముస్లిం ఎవరు లేరు, అందరూ భారతీయులే. కులం లేదు, మతం లేదు, ఏ ఏ దానికి కూడా కులం మతం లేదు. భారతీయులుగా జీవించాలి, పౌరత్వ భారతీయులుగా చనిపోవడానికి మేమంతా సిద్ధంగా ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటాను. భారతీయుడే ఈ ఈ దేశానికి వెన్నెముక. ఇక్కడ కులం లేదు, మతం లేదు. భారత స్వతంత్ర సమర యోధులు కూడా ఆ రోజు ఎక్కడ కూడా కులం మతాన్ని అంటిపెట్టుకోలేదు. అందరూ కలిసి మెలిసి ఉగాది పచ్చడి మాదిరి ఉంటేనే అందరూ కూడా ఈ భారతదేశానికి ఒక సార్థకత వచ్చిందని చెప్పి, ఈ భారతదేశానికి ఒక మనకు ఖురాన్ ఖురాన్ కాదు, మా బైబిల్ కాదు, భగవద్గీత కాదు, మనకంతా ఒకే ఒక పెద్ద బుక్, అదే భారత రాజ్యాంగ బుక్ అని చెప్పి దాన్ని అంతా అనుసరించి మేము అందరూ నడుచుకోవాలని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. హిందూ ముస్లింల ఐక్యత, హిందూ ముస్లింల ఐక్యత.
మండలంలో కులాల మత మతాలకు అతీతంగా అందరూ ఒక ప్లాట్ఫామ్ పైకి వచ్చి అందరూ మత సామరస్యాన్ని కోరుకుంటూ ఊరు అభివృద్ధిని కోరుకుంటూ, ఊరు అభివృద్ధి కావాలంటే మా కుల మతాలకు అతీతంగా అందరూ ఐక్యంగా ఉండాలని చెప్పి అవన్నీ గ్రహించి అందరూ ఒక ప్లాట్ఫామ్ పైకి వచ్చి ఈ శాంతి ర్యాలీ అనేది చేయడము చాలా సంతోషదగ్గ విషయము. ఇక్కడ ప్రతి ఒక్కరూ కలిసిమెలిసి జీవించాలని, కలిసిమెలిసి బతకాలని ఇక్కడ కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఈరోజు ప్రధానంగా వీకోటలో గతంలో హిందూ ముస్లిం బాగా ఐకమత్యంగా ఉండి అన్ఎక్స్పెక్టెడ్గా లాస్ట్ ఇయర్ ఆగస్టులో జరిగింది వ్యవహారం చిన్న స్మాల్లో జరిగి హిందూ ముస్లిం కాటా అని చెప్పి మొత్తం కూడా మొత్తం దేశానికి ఒక మెసేజ్ వెళ్ళింది. కానీ ఇక్కడ మాత్రం అందరూ ఐకమత్యంగా బాగున్నారు. అదేవిధంగా పీస్ఫుల్ కమిటీలో మనం మాట్లాడినప్పుడు అందరూ కలిసి కలిసినాం. కలిసికట్టుగా ఒక మెసేజ్ వెళ్ళాలనే ఉద్దేశంతో వీకోట వీకోట పంచాయతీ సంబంధించిన ప్రముఖులందరూ కూడా గ్రామంలో కలిసి మెలిసి పోతామని ఒకసారి మెసేజ్ వెళ్ళాలా, ప్రజలకు వెళ్ళాలా, మన ఐక్యత తెలియాలా అనే ఉద్దేశంతోనే ఈరోజు హిందూ ముస్లిం బాయ్ బాయ్ రామ్ రహీం అనే ఉద్దేశంతో ఈరోజు ముందుకు వచ్చాం. దీనికి అధికారులు పోలీస్ డిపార్ట్మెంట్ అయితేనేమి, ఇతర తహసీల్దార్ గారు అయితేనేమి, అటు ఎంపీడీఓ గారు అయితేనేమి, ముత్తల్లీలు అయితేనేమి, అదేవిధంగా గ్రామ పెద్దలు అందరూ కూడా కలిసి ఈరోజు రావడం చాలా సంతోషదాయకంగా ఉంది. ఇదే విధంగా భవిష్యత్తులో భ- భవిష్యత్తులో కూడా ఇదే విధంగా ఐకమత్యంగా ఉండి ఈ యొక్క ఐక్యతని వర్ధిల్లాలని చెప్పే కోరికతోనే ఈ యొక్క పీస్ఫుల్ కమిటీ తీర్మానం చేసింది. ఈ తీర్మానంతో పోతే కలెక్టర్ గారు, ఎస్పీ గారు కూడా చాలా సంతోషించారు. అయ్యా, ఈ విధంగా ర్యాలీ పెట్టామంటే చాలా సంతోషంగా మీరు జరపాలి, మీరంతా ఐకమత్యంగా ఉండాలి అని చెప్పి చాలా సంతోషపడ్డారు. అదేవిధంగా గ్రామ పెద్దలు, అదేవిధంగా మసీద్ పెద్దలందరూ కూడా ఈరోజు హిందువులు అంతా కలిసిమెలిసి పండుగల్లో కూడా అన్ని పండుగలు బాగా జరుపుకోవాలని చెప్పి కోరుకుంటూ, ఇదే విధంగా మొత్తం కలకాలం ఉండాలని కోరుకుంటూ మీ అందరితో సెలవు తీసుకుంటాను.
ఇక్కడ విచ్చేసినటువంటి పీస్ ర్యాలీ పీస్ కమిటీ members అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే ఈడ మన వీకోట సిఐ గారు అందరూ బాగుండాలి, ఊరు బాగుండాలి, అందరూ కలిసి ఉండాలి అనేసిందే ఆయన వంతు ప్రయత్నంగా ఈరోజు ఒక ర్యాలీని నిర్వహించాలని చెప్పారు. దానికి ముందు వచ్చిన ప్రతి ఒక్కరు కులాలకు అతీతంగా అందరూ వచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మన ఊరు బాగుండాలంటే మనమంతా కలిసి ఉండాలి. కలిసి ఉంటేనే కలలు సుఖం. ఖచ్చితంగా మన ఊరు బాగుంటుంది. కాబట్టి హిందూ ముస్లింలు అన్నాదమ్ముల్లాగా కలిసి ఉండాలని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.
ఈరోజు.